Hi Vinu, మీరు తప్పకుండా రేపు ఓటు వేయాలండి. ఎట్టి పరిస్థితుల్లో ఓటేయండి. ఓటేయటం మన ఒక బాధ్యత, దేశ అభివృద్ధిలో మన యొక్క రోల్ అన్నమాట అది. దయచేసి డబ్బులు తీసుకుని ఓటు వేయొద్దండి. డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేస్తే వద్దు అని చెప్పండి. ఎంత స్ట్రాంగ్గా ఎలక్షన్ కోడ్ అమలు పరిచినా సరే రాజకీయ నాయకులు మిమ్మల్ని ప్రలోభ పెడతారు. దయచేసి తీసుకోవద్దు. ఎందుకంటే తీసుకుంటే మీరు అమ్ముడుపోయారు. పూర్వం ఏంటంటే తిండికి గతి లేకో లేకపోతే ఆ నిమిషానికి తాగడానికి అవసరం ఉండో లిక్కర్ కానీ బిర్యానీ కానీ తీసుకుని ఓటేసేవారు. ఇప్పుడు ఏంటి, డబ్బున్నవాడు కూడా లొంగిపోతున్నాడు. దయచేసి అప్పటి వరకు ఆదర్శంగా మనం ఒక పార్టీని అనుకుంటాం, మిగతా పార్టీని తిడతాం. ఎప్పుడైతే డబ్బులు తీసుకుంటున్నామో ఏమనిపిస్తుంది అంటే, నాకంటూ నైతిక విలువ ఉంది కదా, డబ్బులు తీసుకున్నాను అందుకే వాళ్ళకి ఓటు వేయాలని చెప్పి మార్చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఏంటిది నైతిక విలువ అర్థం కాదు. డబ్బులు తీసుకున్నప్పుడు లేని నైతిక విలువ ఓటు వేయడానికి మళ్ళీ మీ యొక్క మనసు మార్చుకోవాలా. దయచేసి అమ్ముడుపోవద్దండి. కరెక్ట్ లీడర్ని ఎన్నుకోండి. ఇది మన డ్యూటీ, మన కర్తవ్యం, మన ఊరు అభివృద్ధి కోసం, మన అభివృద్ధి కోసం, మన పిల్లల అభివృద్ధి కోసం. చూస్తున్నారు కదా, మీరు ఒకటి గమనించండి, గుర్తించండి. 5 సంవత్సరాల క్రితం రాజకీయ నాయకుడు మీ దగ్గరికి ఓటు అడగడానికి వచ్చినప్పుడు వాళ్ళ ఇల్లులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి ఒకసారి గమనించండి. అడ్డంగా ఎంత పెరిగింది, నిలువుగా ఎంత పెరిగింది, ఇళ్ల ముందు ఎన్ని కార్లు ఉన్నాయన్నది కూడా గమనించండి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? రాజకీయ నాయకుడి యొక్క జీతం మనకు తెలుసు. ఆ జీతంలో ఎంత సంపాదించారన్నది ఒక్కసారి ఆలోచించండి. ఓటేసేటప్పుడు రాజకీయ నాయకుడు అభివృద్ధి చెందాడా, మన ఊరు అభివృద్ధి చెందిందా, మన అభివృద్ధి చెందామా, మన పిల్లల భవిష్యత్తు బాగుందన్నది కూడా దృష్టిలో పెట్టుకుని ఓటేయండి. ఇంకొకటండి, మీకు ఏ నాయకుడు నచ్చలేదనుకోండి, కింద బటన్ ఉంటుంది నోటా అని, నొక్కండి. అది చాలామంది అంటున్నారు నోటాకి వేయటం వల్ల యూజ్ లేదని, అయినా సరే వెయ్యండి. ఫ్యూచర్లో మనకి అది చాలా ఉపయోగపడుతుంది. ఫ్యూచర్లో, ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. అంటే డిసెంట్, వీళ్ళంటే మనకి ఇష్టం లేదు అనేది మనం కరెక్ట్గా వ్యక్తపరచడానికి ఇది మంచి ఆయుధం అండి. దయచేసి ఆ నోటా బటన్కైనా నొక్కండి. ఇంట్లో మాత్రం ఉండిపోద్ది, ఎండలు ఎక్కువ ఉన్నాయని. దయచేసి ఓటేయండి. Thank you.